Secunderabad పీజీ ఉమెన్స్ హాస్టల్లో కలకలం రేగింది. హాస్టల్ బాత్రూంలో ఇద్దరు ఆగంతకులు చొరబడ్డారు. ఓ వ్యక్తిని పట్టుకుని కట్టేసిన విద్యార్థినులు ఆందోళనకు దిగారు. హాస్టల్లో తమకు రక్షణ లేదంటూ రోడ్డుపై విద్యార్థినులు ఆందోళన చేపట్టారు. మరోవైపు నిందితుని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. Secunderabad పీజీ విమెన్స్ హాస్టల్లో కలకలం రేగింది. హాస్టల్లోకి ఇద్దరు ఆగంతకులు చొరబడ్డారు. బాత్రూంలో దాక్కున్నారు. ఒకరిని విద్యార్థినులు పట్టుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు. రాధాకృష్ణ, ఏం జరిగింది?
ఉదయశ్రీ, ప్రస్తుతం మనం Secunderabad పీజీ హాస్టల్ దగ్గర ఉన్నాము. కాలేజీ కమ్ హాస్టల్ ఇది. ఈ హాస్టల్ దగ్గర విద్యార్థులందరూ కూడా ప్రస్తుతం ఆందోళన చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. అర్ధరాత్రి దాటిన తర్వాత ముగ్గురు యువకులు లోపలికి వచ్చారనేది స్టూడెంట్స్ ఒకవైపు చెప్తున్నారు. పోలీసులు మాత్రం ఒక్కరే వచ్చారు అనేది ఒకవైపు చెప్తున్నారు. విద్యార్థులు అందులో ఇద్దరిని చూశామని చెప్పారు. ఒకరిని పట్టుకొని దేహశుద్ధి చేసి పోలీసులకైతే అప్పగించారు. ప్రస్తుతం అతను పోలీసుల అదుపులోనే ఉన్నాడు. అది కూడా క్యాంపస్ లోనే హాస్టల్లో ఉన్న పోలీసు రక్షక్ వెహికల్లో ప్రస్తుతం అతను ఉండడం జరిగింది. అతన్ని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ కి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రస్తుతం అయితే వీళ్ళంతా అడ్డుకుంటున్న పరిస్థితి మనకి ఇక్కడ కనబడుతూ ఉంది. అతను తక్షణమే బీసీతో పాటు ప్రిన్సిపాల్ సస్పెండ్ చేయాలి, ఇలాంటి ఘటనలు జరగకుండా చూడాలనేది ఒకవైపు వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అది కూడా హాస్టల్ కి సంబంధించి ఉమెన్స్ హాస్టల్ లోపలికి ఆగంతకుడు రావడం అనేది ఇది మొదటిసారి కాదు. గతంలో కూడా చాలాసార్లు ఇలాంటి ఘటనలు జరిగాయి అనేది కూడా ఒకవైపు విద్యార్థులు చెప్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ప్రస్తుతం అయితే విద్యార్థులు అందరూ కూడా అడ్డుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. వాళ్ళంతా కూడా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడు వచ్చారమ్మా? ఏంటి అసలు ఏం జరిగింది? ఇంత ముందుకు ఇలాంటి ఘటనలు జరిగాయి మీ దాంట్లో?
3-4 డేస్ నుంచి అలికిడి అవుతుందంట. బట్ గమనించారు, కానీ ఫస్ట్ మా భ్రమే అనుకొని సైలెంట్ గా ఊరుకున్నాం. నైట్ టైంలో విండోస్ నుంచి వేలు రావడము, రాళ్ళు వేసడము, ఇట్లా హాయ్ చెప్పడం జరిగిందంట. చేసి వెంటనే మేము రెస్పాండ్ అయ్యాం. అయ్యాక సెక్యూరిటీ వాళ్ళకి చెప్తే వచ్చి సర్చ్ చేశారు. చాలాసేపు సర్చ్ చేశాక అక్కడే ఉన్నాడు వాడు, పట్టుకొని పారిపోతున్నాడు. అసలు ఇక్కడ సెక్యూరిటీ లేదు, మేం పట్టుకున్నాం వాడిని. అసలు అమ్మాయిలం అందరం కలిసి పట్టుకున్నాం. జస్ట్ ఇద్దరు సెక్యూరిటీస్ మాత్రమే ఉన్నారు. వాళ్ళ నుంచి పారిపోతుంటే అమ్మాయిలం అందరం కలిసి పట్టుకున్నాం, లేదంటే వాడు ఎస్కేప్ అయ్యేవాడు. అసలు అంత సెక్యూరిటీ లేదు మాకు ఇక్కడ. అలాంటి అసలు వీసీ సారి అడిగితే ఏమి రెస్పాండ్ అవ్వట్లేదు. వచ్చి మాకు ఇక్కడ వచ్చి ఆ సమస్యలు చూసి తీర్చాలనేదే మా కోరిక. బట్ సార్ ఏమో మేము 12:30 నుంచి ఇక్కడే కూర్చున్నాం, కానీ ఇప్పటి వరకు రెస్పాండ్ లేదు. ప్రిన్సిపాల్ సార్ 4 o'clock వచ్చాడు, ఇంకా ఎప్పుడు వస్తారు అసలు తీసుకెళ్తామని అంటున్నారు. బట్ మా సమస్య తీరాలి, వీసీ రావాలి కాబట్టి మేము ఇక్కడ చేస్తున్నాము.
ఇప్పటివరకు ఎవరు రాలేదమ్మా? ప్రిన్సిపాల్ కానీ ఎవరైనా వచ్చారా ఇక్కడికి మాట్లాడడానికి?
వచ్చాడు, బట్ సార్ అంటున్నాడు వీసీ సార్ వస్తున్నాడు, మీకు తీసుకెళ్తారు అబ్యూస్ ని అక్కడ కోర్టులో ప్రచారం. సార్ వాళ్ళు తీసుకెళ్తే మాకు వాళ్ళు రారు, వీసీ సార్ రాడు, అదే అక్కడే పరిష్కారం అవుతుంది. కానీ మాకు ఇక్కడ చూడాలి సార్, చూసి మా సమస్యలు చూసి సారే పరిష్కారం చెప్పాలనేదే మా డిమాండ్.
హాస్టల్ దగ్గర ఎలా ఉంటుందమ్మా సెక్యూరిటీ? మీకు ఎలా ఉంటుంది సెక్యూరిటీ? ఎలా ఉంటుంది హాస్టల్ దగ్గర? ఏంటి ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్ ఇద్దరే ఉంటారా? ఎలా ఉంటుంది మీకు సెక్యూరిటీ?
మాకు ఫీమేల్ సెక్యూరిటీ ఉన్నారు అంతే, ఆమె ఒక్కదే ఉన్నారు అంతే. ఇంకా ఏ సెక్యూరిటీ లేదు. ఇద్దరు ఉన్నారు ఇక్కడ మెయిన్ గేట్ దగ్గర ఉంటారు. అక్కడ కన్స్ట్రక్షన్ సరిగ్గా కాలేదు. అక్కడ నుంచి వచ్చి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. నైట్ టైం ఒక 12 గంటలకి ఒక బాత్రూమ్ నుంచి రా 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 అని పిలిస్తే అమ్మాయి ఎలా ఫేస్ చేయగలుగుతుంది చెప్పండి మీరే. 12 గంటల నుంచి మేము మార్నింగ్ 6 గంటలు 7, 8 అవుతుంది ఇప్పుడు. ఇప్పటి వరకు ఎటువంటి రియాక్షన్ లేదు. తీసుకెళ్తున్నారు. మాకు వీసీ కావాలి, వీసీ రావాలి, మా ప్రాబ్లం సాల్వ్ చేయాలి.
ఏమంటున్నారు మీ వీసీ ఏం చెప్తున్నారు? మాట్లాడారా మీరు అతనితో?
మా వీసీ రెస్పాండ్ అవ్వట్లేదు సార్, ఇంకా నిద్రపోయి లేవలేదు మా వీసీ. ప్రిన్సిపల్ సార్ కి 100 టైమ్స్ కాల్ చేస్తే రెస్పాండ్ అయ్యారు. ఇన్ఛార్జ్ మేడం 70 టైమ్స్ కాల్స్ కి. వీసీ మా కోసం పనిచేస్తున్నాడు, నిద్రపోతున్నాడా సార్? ఇంత పెద్ద ఇష్యూ జరుగుతుంటే ఉస్మానియా సబ్ క్యాంపస్ గుడారాల కంటే హీనంగా ఉన్నాయి మా పరిస్థితులు. ఇంతమంది ఆడపిల్లలకు అన్యాయం జరుగుతుంటే వీసీ నిద్రపోతున్నాడా సార్? సార్ బాత్రూమ్ లో ఉస్మానియా ప్రెస్టేజియస్ దాంట్లోనే బాత్రూమ్లలో హాయ్ బాయ్ చెప్పే అంత హీనంగా ఉంది సార్ మా దుస్థితి. ఫ్యూచర్ తరాలకు ఆదర్శంగా కావాలి కానీ ఇంకొకసారి మమ్మల్ని పంపించారు సార్ మా పేరెంట్స్ ఇట్లాంటి విషయాలు జరుగుతూ ఉంటే.
ఇది ప్రస్తుతం ఒకవైపు, మరొక వైపు అతన్ని తీసుకుని వెళ్లేందుకు ప్రయత్నం చేస్తుంటే అడ్డుకుంటున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ఎదురుగా మనం చూస్తున్నాం, అతన్ని తీసుకెళ్తున్నారు. ఎవరైతే ఆగంతకుడు లోపలికి వచ్చాడో, హాస్టల్ లోపలికి వచ్చి విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించేందుకు యత్నం చేశాడో అతన్ని వెంటనే పట్టుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న స్టూడెంట్సే వాడిని పట్టుకున్నారు. పట్టుకుని వానికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా సంఘటన స్థలానికి వీసీ కానీ ప్రిన్సిపాల్ కానీ మాట్లాడడానికి రాలేదు తమతో. ఇలాంటి ఘటనలు గతంలో కూడా జరిగాయి, సరైన సెక్యూరిటీ కూడా తమ దగ్గర లేదు, కానీ తాము అలాగే ఇక్కడ ఉంటున్నామనేది ఒకవైపు చెప్తూ ఉన్నారు స్టూడెంట్స్ అంతా కూడా. తమకు ఖచ్చితంగా ఈ ఘటన మరొకటి జరగకుండా న్యాయం చేయాలి, మరొకసారి ఇలాంటి ఘటనలు జరగొద్దనేది వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం పోలీసులతోటి స్టూడెంట్స్ అంతా కూడా వాగ్వాదం చేసుకుంటున్న సందర్భం మనం చూడొచ్చు. వాళ్ళు ఒకటే చెప్తున్నారంటే ఇలాంటి ఘటన మరొకటి జరగకూడదు, తమకు సరైన సెక్యూరిటీ కల్పించాలి, పూర్తి రక్షణ కల్పించాలనేది ప్రస్తుతం విద్యార్థులు కోరుతున్న పరిస్థితి. ఉదయశ్రీ.
Right, thanks for the updates Radhakrishna. Secunderabad women's hostel దగ్గర సంఘటించిన దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. విద్యార్థినులందరూ కూడా ఆందోళన చేస్తూ ఉన్నారు. వాళ్ళ హాస్టల్లోకి ఇద్దరు ఆగంతకులు లోపలికి చొరబడ్డంతో అందులో ఒకరిని పట్టుకున్నామని వాళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే ఒకే వ్యక్తి చొరబడ్డాడని పోలీసులు చెప్తూ ఉన్నారు. గతంలో కూడా ఇలాంటి దృశ్యాలు జరిగాయని, ఇలా తరచూ రిపీట్ అవుతూ ఉండడంతో వీసీ వచ్చి తమకు ఆన్సర్ చేయాలని కూడా విద్యార్థినులు ఆందోళన చేస్తున్న దృశ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఒక బ్రేక్.